అందరికీ నమస్కారం. నా పేరు బాబా ఫక్రుద్దీన్, భారత వీర్ సేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నాకు ఒక డౌట్ ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేధావులంతా ఏమైపోయారు అని. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఒకసారి రెండు వేల పద్నాలుగుకి వెళ్దాం. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ మన ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలుగా చేసింది. చేసిన మనకు అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతో మనకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ఒక హామీనిచ్చింది. ఆ బిల్ పాస్ చేయించింది కూడా పార్లమెంట్లో. రెండు వేల పద్నాలుగు నుంచి మన మేధావులు ఏమైపోయారో అర్థం కావట్లేదు. కొంతమంది అడిగారు, రెండు వేల పద్నాలుగు నుంచి కొత్తలో బీజేపీ ప్రభుత్వం మొదలైనప్పుడు కొంతమంది అన్నారు పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు, అదే ప్రత్యేక హోదాకి ఆల్టర్నేట్గా బీజేపీ ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చింది. ప్రత్యేక ప్యాకేజ్ కాదు మాకు అవి పాచిపోయిన లడ్డూలు అని చెప్పి కొంతమంది అన్నారు. కొంతమంది పోరాడారు అనుకుంటాను. మరి తర్వాత తర్వాత ఎందుకు మన వాళ్ళంతా మౌనంగా మౌనం అయిపోయారో అర్థం కావట్లేదు. అంటే ప్రత్యేక హోదా అనేది ఇంకా ముగిసిన విషయం అని చెప్పి ఒకసారి బీజేపీ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనేది ఇవ్వడం జరగదు, జరగని పని అని చెప్పి కూడా తెగేసి చెప్పింది. దానికి ఒప్పేసుకున్నారు మన వాళ్ళంతా. అరే, తెలంగాణ ఉద్యమం అరవై సంవత్సరాల పాటు ఎలా జరిగింది? అరే, ఎంత ఎంతమంది ఎన్ని వేల మంది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు? చివరికి వాళ్ళు సాధించారా లేదా? ఆంధ్రప్రదేశ్ సమైక్యాంధ్ర ఉద్యమం వంద రోజుల పాటు, దాదాపు నూట యాభై రోజుల పాటు అంతా రోడ్ల మీదకి వచ్చి ఉద్యోగాలు మానేసి, వ్యాపారాలు మానేసి అంతా రోడ్ల మీదకి వచ్చి ఎంత గొప్ప ఉద్యమాన్ని, సమైక్యాంధ్ర ఉద్యమాన్ని చేశారు. మరి ప్రత్యేక హోదా గురించి పోరాటం అనేది ఎందుకని ఆపేస్తారు? అంటే ఇంకా రాదు అని ఫిక్స్ అయిపోయారా? మేధావులంతా ఏమైపోయారు? ఒకప్పుడు రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా విషయంలో కేంద్రాలు, కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేస్తుంటే, నిర్లక్ష్యం చేస్తుంటే మేధావులంతా ఏకమయ్యేవాళ్ళు. అన్ని పార్టీలు కలిసి ఒకే తాటి మీద నిలబడేవాళ్ళు. ప్రత్యేక హోదా ఉద్యమం గురించి ఎవడు మాట్లాడడం లేదు. కనీసం ప్రత్యేక హోదా ఇప్పుడున్న పార్లమెంట్లో ఉన్న మన ఎంపీలు కానివ్వండి, ఇప్పుడు నుంచే కాదు, రెండు వేల పద్నాలుగులో టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, రెండు వేల పద్నాలుగులో జనసేన గెలవలేదు, కానీ అప్పుడే పుట్టిన పార్టీ అయినా సరే జనసేన వల్ల టీడీపీ గెలిచింది. అక్కడ బీజేపీకి సపోర్ట్ చేశారు. మరి అప్పుడైనా సాధించాల్సింది. సరే, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచింది. కేంద్రం మెడలు వంచుతా అని చెప్పి వైసీపీ అన్న మాటలు నిలబెట్టుకోలేకపోయింది. మరి ఎందుకు ఈ ప్రభుత్వాలన్నీ బీజేపీకి తల వంచి ఎందుకు పనిచేస్తున్నాయి? ప్రత్యేక హోదా కావాలని మన ఎంపీలు ఎందుకు గట్టిగా అడగలేకపోతున్నారు?
మనం ఎందుకు మౌనంగా ఉంటున్నాం? అంటే మనకి అవసరం లేదా? ప్రత్యేక హోదా వస్తే ఒక రెండు ముక్కలు చెప్తాను ఏం జరుగుతుందో. దాదాపు మూడు లక్షల మంది యువతకి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. అంటే చిన్న చితక పెట్రోల్ బంకుల్లో, చిన్న చితక కంపెనీల్లో పనిచేసిన యువత మూడు లక్షల మందికి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, భారీ కంపెనీలు వస్తాయి, మేనేజర్లు లెవెల్, మీ జీవితాలు మారిపోతాయి. అలాంటి ఒక జీ ఒక వెసులుబాటును ప్రత్యేక హోదా మనకి ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వాలు జీరో ట్యాక్స్తో పరిశ్రమల్ని పరిశ్రమలకి అవకాశం ఇస్తాయి. అయ్యా మీరు పరిశ్రమలు పెట్టండి, ఇక్కడ యువతకు భారీ ఉద్యోగాలు దొరుకుతాయి, మనకు కూడా అభివృద్ధి జరుగుతుంది. ఇదంతా ఎందుకని మనం మర్చిపోయాం? సరే, భారత వీర్ సేన పార్టీ ఈ విషయంలో ఏం చేయబోతోంది? నేను భా భారత వీర్ సేన పార్టీ తరఫున ప్రత్యేక హోదా ఉద్యమాన్ని మళ్ళీ మొదలు పెట్టాలనుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఆఖరులో ప్రత్యేక హోదా ఉద్యమం మళ్ళీ మొదలవుతుంది. దయచేసి మీరంతా యువత, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న చిన్న చిన్న పార్టీలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, దయచేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రత్యేక హోదా సాధించడమే భారత వీర్ సేన పార్టీ అసలైన లక్ష్యం. ఇప్పుడున్న ముందున్న ఇప్పుడు మా ముందున్న అసలైన లక్ష్యం భారత వీర్ సేన పార్టీ సా సాధించాల్సిన మొదటి లక్ష్యం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా. అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ జై హింద్.